ఈ క్రిస్మస్ సమయంలోని మీకు ఒక సత్యాన్ని తెలియజేయనివ్వండి. ఏంటి అని అంటే, చాలామంది క్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఎందుకు అనంటే ధనహీనుల్ని ధనవంతులుగా చేయడం అని చెప్పేసి అంటారు. వ్యాధుల్లో ఉన్న వాళ్ళని ఆరోగ్యాన్ని ఇవ్వడానికి అని చెప్పేసి అంటారు. లేకపోతే వివాహంలోని ఉన్న సమస్యలను తొలగించడం అని చెప్పేసి అంటారు. లేకపోతే మరి ఆయన నమ్ముకుంటే మీకు డబ్బులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పేసి అంటారు. అప్పుల బాధల నుంచి విడుదల, దాని తర్వాత ఇంకా మరి శ్రమల నుంచి దుఃఖాల నుంచి విడుదల అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ నాకు తెలిసినంత వరకు బైబిల్ ఈ యొక్క విషయాలను ప్రైమరీగా, ప్రాముఖ్యంగా దేవుడు ఈ యొక్క అంటే క్రీస్తు ఈ యొక్క విషయాలను ఇవ్వడానికి వచ్చాడని చెప్పేసి ఎక్కడ బైబిల్ చెప్పదండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలోని పౌలు క్రీస్తు అసలు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని ఒకే ఒక వచనంలోని స్పష్టంగా తెలియజేస్తాడు. ఏంటంటే, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమును యోగ్యమైనదన్నాడు. క్రీస్తు ఎందుకు వచ్చాడంటండి? మనల్ని ధనవంతులుగా చేయడానికి కాదు. క్రీస్తు ఎందుకు వచ్చాడంటే మన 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 మనను మనకు కావాల్సింది ఇవ్వడానికి కాదండి. క్రీస్తు ఎందుకు వచ్చాడు తెలుసండి? పాపులను రక్షించడానికి, నశించిపోతున్నటువంటి, దేవునికి దూరమైనటువంటి, నరకానికి పాత్రనుగా ఉన్నటువంటి నాశనమయ్యేటువంటి వ్యక్తిని, పాపిని రక్షించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఇదే క్రిస్మస్. క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, నశించిపోతున్న మానవాళిని, దేవుని యొద్ద నుంచి దూరమైనటువంటి మనుషులను రక్షించడానికి దేవుడే తనంతట తానుగా ఈ లోకానికి రావడమే క్రిస్మస్.